చెప్పు ఇల్లు ఇల్లు కిడ్నాప్ చేశారు నన్ను హింసిస్తున్నారు నన్ను చంపేస్తారేమో నాకు చాలా భయం వస్తుంది అర్జెంట్ ఇల్లు అడిగిన పది కోట్లు ఎక్కిచ్చేమ్మా అని చెప్చాను ఆ ఓకే ఏడుస్తూ చెప్పాలా అంతే కదా ఆ ఆ రెడీ చెప్పు యాక్షన్ చెప్పా అదేంటి శృతి నీకు యాక్షన్ రాదా డైరెక్టర్ నాకే యాక్షన్ చెప్పాలయ్యా బాబు చెప్పాలా డీడికి వచ్చినారు కదా శృతి బయ్

అయిదు ఐపోతున్నాను ఫీల్ అవ్వాలి ఓకే అదమైనా ఓకే ఓకే రెడీ చెప్పు అమ్మా విల్లనని బయపడుతున్నార మమ్మీ విల్లననే చంపేస్తారని బయపడుతున్నా అమ్మా విల్ల అడిగిన 10 కోట్లు ఇచ్చే మమ్మీ ఇచ్చే బై ఫదరా ఇప్పుడు చెప్పు చూడు చెప్పు హ్మ్ వీళ్ళు నన్ను చంపేసేటట్టున్నారు డబ్బు కోసం ఏమైనా చేస్తారు అని ఎవరు లేరమ్మా భయం వేస్తుంది మమ్మీ ఇచ్చేయమ్మా హలో బాగుందా అనుకొస్తానా సీడీ సరిపోతే చెప్పు బాడీ పంపిస్తాను అసలు మనుషులారా మీరు మీ కూతురు సర్టిఫికేట్ ఇచ్చిందిగా మనుషులమే ఖర్చుల కోసం హత్యలు చేసే జాతి ఒకటే నీకు అక్క జల్లెలు లేరు ఆడ కూడా సరే పది కోట్లేగా ఎక్కడ ఇవ్వాలి ఇది కరెక్ట్ క్వశ్చన్ ఎప్పుడు ఎక్కడ ఎలా రేపు చెప్తాను వెయిట్ చేయి రేపటితో కోటేశ్వరంలో వస్తాను నేను వస్తా హలో నేనే కాటంగడ్తో రేపు డబ్బు వచ్చేస్తుంది పది కోట్లు ఇస్కేప్ అయిపోదాం అదంతా వదిలే నేను చూసుకుంటాను కదా యా సరే కోసం బయట వెయిట్ చేస్తున్నాడు క్లైమేట్ కొన్ని కూల్ గా ఉంది కదా సో వైకా కనపడుతుంది అంతే లోపల హీట్ అభివృద్ధి కదా పదా నువ్వు వెళ్ళు నేను తర్వాత వస్తా సరే నువ్వు వెళ్తా ఓ బై రాజు అలా బంజేదా నాకొద్దు ఏనేసావా శృతి తినలా ఏ కొద్దనే చెప్పదేపందిగా చాలా అనుకున్నదేమో నువ్వు తినలేదా నువ్వా నువ్వే సార్ సారీ సార్ నువ్వు తినలేదు సార్ శృతి మన ఫ్లాట్ లో ఉన్నట్టు ఇక్కడ పోలీస్ లకు తెలిసిపోయిందిరా అవునా వాళ్ళు ఆల్రెడీ బయల్ గేయిరరా ఇమిడియేట్ గా దానికి తీసుకొని ఇంకొకసారి కొండురా బావా

よいし

అడ్రస్ తెలిసిపోయింది అందుకే దాన్ని షిఫ్ట్ చేస్తున్నాం రా నా వెళ్దాం రాయ్ నిజం చెప్పరా దాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు ఏం మాట్లాడుతున్నావు అన్నా నువ్వు ఫోన్ లో మాట్లాడింది అంతా విన్నాను రాస్తూనే గేమ్స్ ఆడతాడు రా అది కదా అన్న మాట విను ¡Eso es

హలో నేనే చెప్పు కాటన్ గారితో పని అయిపోయింది రేపు డబ్బు వచ్చేస్తా పది కోట్లు ఎస్కేప్ అయిపోదు అమ్మకి చెప్పే అబద్ధం ఎప్పుడు వర్క్ అవుట్ అవుతుంది కానీ ఆ కాటన్ గార్డ్ని ఎలా తప్పించాలో చూసుకో రంద్రా వదిలే నేను చూసుకుంటాను కదా